Welcome to Life Line. Back pain, neck pain, L four L five ప్రాబ్లమ్స్తో suffer అవుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, TV nine screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ వర్ధన్ గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకోవచ్చు అండ్ సార్ అపాయింట్మెంట్ కూడా పొందొచ్చు. Hi sir, welcome to our studio.
నమస్కారం అండి.
సార్, బ్యాక్ పెయిన్ గురించి మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. అసలు బ్యాక్ పెయిన్ గురించి ఎందుకు ఇంతలా వినాల్సి వస్తుందంటారు? ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు అది బ్యాక్ పెయిన్గా నిర్ధారించాలంటారు?
The quality of old age depends upon the spinal care you take today అని అంటారు. అంటే ఈరోజు మనం తీసుకునే వెన్నెముక సంరక్షణయే మన ముసలితనంలో లేదా వార్ధక్యంలో కలిగేటువంటి జీవన నాణ్యతను నిర్ణయిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, బ్యాక్ పెయిన్ అనేది అందరూ ఆలోచించినట్టు నలభై అరవై తర్వాతనో డెబ్బై తర్వాతనో లేదా ముసలితనంలోనో వచ్చే వ్యాధి ఏమాత్రము కాదు ఇప్పుడున్న పరిస్థితులలో. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ జనరేషన్లో పన్నెండేళ్ల అబ్బాయికి కూడా నేను బ్యాక్ పెయిన్కి ట్రీట్మెంట్ చేశాను. నూట ఏడు ఏళ్ల వయసున్న ఒక డాక్టర్ ఆస్ట్రేలియా నుంచి వచ్చి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నది. సో ఇలాంటి పరిస్థితులలో normal age group back pain రావడానికి ఏంటి అని మనం ఆలోచిస్తే, ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అనేది ఏదైతే ఉంటుందో, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉండేటువంటి ఏజ్ గ్రూప్లో వాళ్ళకి ఎక్కువగా కలుగుతూ ఉంది. ఎందుకు కలుగుతుంది అని అంటే మనం చేసేటువంటి తప్పిదాల వల్ల. ఏం తప్పిదాలు చేస్తున్నాము అని మళ్ళీ మనకు మనమే క్వశ్చన్ వేసుకున్నప్పుడు మనం తీసుకునే ఆహారమే కావచ్చు, మనం కూర్చునే విధానము, నిలబడే విధానమే కావచ్చు, మనం తీసుకునే స్ట్రెస్సే కావచ్చు, లేదా మనం కూర్చునే సెడెంటరీ లైఫ్ స్టైలే కావచ్చు, లేదా ఎక్కువగా మనం చేసేటువంటి వృత్తి విద్యా వ్యాపారాలు ఏదైతే కూర్చొని నిలబడి చేసేటువంటి వృత్తి విద్యా వ్యాపారాలే కావచ్చు, వెయిట్ గెయిన్ అధికంగా అవ్వడమే కావచ్చు, లేదా దెబ్బలు తగలడమే కావచ్చు, ఎక్కువగా ట్రావెలింగ్ చేయడమే కావచ్చు. ఈ అన్ని కారణాల వల్ల మనకు బ్యాక్ మీద నెక్ మీద ఎక్కువ ప్రెషర్ పడి మామూలుగా ఉన్నటువంటి ఏజ్ గ్రూప్లో అంటే twenty five to forty five age గ్రూప్లో ఎక్కువగా ఈ బ్యాక్ పెయిన్ కనబడుతుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి? ఈరోజు కనుక మనము మన స్పైన్ని కాపాడుకోగలిగితే మనకు రాబోయేటువంటి ముసలితనాన్ని మనం ముందే నివారించుకోవచ్చు, స్పైన్ని స్ట్రెంథన్ అప్ చేసుకోవచ్చు. స్పైన్ అంటే ఏంటి అని మళ్ళీ ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు, spine is the connection between the structure and the spirit అంటాం. అంటే స్ట్రక్చర్ అంటే మన బాడీని, మన స్పిరిట్ అంటే మన ఆత్మని లేదా మన బ్రెయిన్ని, వీటన్నిటినీ కలిపే ఒక బ్రిడ్జ్ లాంటి స్ట్రక్చర్. ఆ స్ట్రక్చర్ని కనుక ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే కాపాడుకోగలిగితే పెద్ద పెద్ద సర్జరీల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ మీరు యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఆరోగ్యంగా ఉండవచ్చు.
డాక్టర్ గారు, L four L five problems గురించి కూడా తరచుగా వింటున్నాం. అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అవ్వచ్చా, లేదంటే వర్క్ పరంగా రకరకాలుగా ట్రావెల్ చేస్తుంటారు, లాంగ్ జర్నీ చేస్తుంటారు, ఇలాంటి వాళ్ళు ఈ ప్రధానంగా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. ఇవే కారణం అనుకోవచ్చు, ఇంకేమైనా కారణాలు ఉంటాయి?
సింపుల్గా చెప్పాలి అని అంటే మనము నాలుగు కాళ్ళ జంతువు నుంచి రెండు కాళ్ళ హ్యూమన్ బీయింగ్కి ఎప్పుడైతే మనము ఎవాల్వ్ అయ్యామో ఆ ఎవల్యూషన్లో మనము స్ట్రైట్ నిలబడాలి, స్పైన్ స్ట్రైట్ అయిపోయింది, అది యాంటీ గ్రావిటీ అయిపోయింది. ఆ యాంటీ గ్రావిటీలో రెండు మనకి వంపులు క్రియేట్ అయిపోయాయి. ఆ వంపులలో ఒకటి మెడలో ఒక వంపు క్రియేట్ అయింది, నడుములో ఒక వంపు క్రియేట్ అయింది. ఈ వంపులో వీక్ పాయింట్ ఏర్పడింది. అంటే స్వతహాగా మనం పుట్టుకతోటే మన ఏదైతే హ్యూమన్ ఎవల్యూషన్లో వచ్చిందో అలా రెండు వంపులతో మనం పుడుతూ ఉంటాం. ఆ రెండు వీక్ పాయింట్లతో పుడుతూ ఉంటాం. ఒకటి సి ఫైవ్ సి సిక్స్ ఏరియాలో ఉంటుంది, అంటే మెడలో ఉంటుంది. ఒకటి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఏరియాలో ఉంటుంది. అయితే ఈ వీక్ పాయింట్ కాస్త మనం దాన్ని ఎప్పటికప్పుడు రేకు రేగొడుతూ ఉంటాము. అంటే చిన్నప్పుడు సైకిల్ మించి పడడమే కానివ్వండి, చెట్లు దూ చెట్ల మించి కింద పడడమే కానివ్వండి, గోడలు దూకడమే కానివ్వండి, లేదా ఆటలు ఆడడమే కానివ్వండి, దాంట్లో పడడమే కానివ్వండి, లేదా ఏదన్నా కొట్లాటలు తీసుకోవడమే కానివ్వండి, లేదా ఎదుగుతూ ఉన్న క్రమంలో స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఇంజురీస్ ఏమైనా కావడం కానివ్వండి, లేదా ఫీమేల్స్ అయితే డెలివరీసు, ప్రెగ్నెన్సీసు, వీటన్నిటి టైంలో అక్కడే ఎక్కువ ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఇంకా నిజంగా చెప్పాలి అంటే ప్రతి బొడ్డు కింద ఉన్నటువంటి స్పైనల్ సర్జరీలు ఏవైనా చేయాలన్నా, వేరే అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నా, లేదా మిగతా ఏ ఆపరేషన్లు చేయాలన్నా అక్కడే ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉంటారు, అనస్థీషియా ఇస్తూ ఉంటారు. అది ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ప్రాంతంలోనే ఇస్తూ ఉంటారు. ఇవన్నీ చేయబట్టి అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. ఆ డ్యామేజ్కి ఇలాంటి పనులు యాడ్ అవుతున్నా కొద్దీ ఇన్సల్ట్ కూడా యాడ్ అవుతుంది. అది కాస్త పెద్ద ప్రమాదానికి దారితీస్తూ ఉంటుంది. అంటే చిన్నగా ఉన్నటువంటి మనకి స్వతహాగా వచ్చినటువంటి వీక్ పాయింట్ కాస్త వీక్ లక్షణంగా, దాంతో పాటుగా రోగంగా, దాంతో పాటుగా రోగ సమూహంగా కూడా మారిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే సింపుల్ బ్యాక్ పెయిన్ నుంచి chronic back pain, chronic back pain నుంచి complex back pain, complex back pain నుంచి క్రిప్లింగ్ బ్యాక్ పెయిన్ అంటే మంచానికి కట్టిపడేసేటువంటి వ్యాధి దాకా మార్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఎస్ డాక్టర్ గారు, కాలంతా పాకే సయాటికా గురించి మాట్లాడుకుంటే చాలా సఫర్ అవుతుంటారు. ఏదైనా వస్తువు కింద పడితే తీసుకోలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు అసలు వందల కిలోమీటర్లు నడవమన్నా మెట్లు ఎక్కమన్నా హ్యాపీగా ఎక్కుతున్నారు, మాకు రీబర్త్ వచ్చిందని చెప్తున్నారు. నిజానికి సయాటికా ప్రాబ్లం ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మీ దగ్గరకు వస్తే మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఉందంట?
ఒకటండి, అంటే మనము సయాటికా అని తీసుకున్నప్పుడు అది డిస్క్లో నరం, సయాటిక్ నరం నొక్కుకున్నప్పుడు దాన్ని కాలంతా పాకేటువంటి సయాటికా అని ఒక లక్షణంగా తీసుకుంటూ ఉంటాం. కానీ ఈ లక్షణము నలభై ఎనిమిది స్పైనల్ ప్రాబ్లమ్స్ అన్నిట్లో కూడా కలిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. డిస్క్లో డిస్క్ మధ్యలో నరం నొక్కుకుపోయినప్పుడు ఆ నరం కాస్త ఎక్కడ దాకానైతే వెళ్తుందో, అంటే తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం వచ్చే అతి పొడవైనటువంటి ఈ నరం నొక్కుకుపోయినప్పుడు అది తిమ్మిర్లు, పోట్లు, మంటలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో దీంట్లో నాలుగు స్టేజెస్గా మనకి ప్రాబ్లమ్స్ కనబడుతూ ఉంటాయి. ఫస్ట్ స్టేజిలో ఓన్లీ నడుము ప్రాంతంలో మాత్రమే నొప్పి ఉంటుంది. ఈ స్టేజిలో మనకు అసలు నొప్పి గోళీ వేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు, అంటే there is no need of any pain killer also. రెండో స్టేజ్లో ఏంటంటే నడుములో వచ్చిన నొప్పి కాస్త మన తొడల దాకా ప్రసరం పొందుతూ ఉంటుంది, అంటే రేడియేటింగ్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ స్టేజిలో కంపల్సరీగా పెయిన్ కిల్లర్ వేసుకుంటూ ఉంటారు చాలామంది పేషెంట్స్. మూడో స్టేజ్లో నడుములో వచ్చిన నొప్పి కాస్త కాలంతా పాకే సయాటికా లాగా మారిపోతూ ఉంటుంది. గజ్జల ప్రాంతంలోకి వెళ్ళి అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు మేల్స్లో కలిగితే, ఫీమేల్స్లో hormonal disturbances, at the same time loss frigidity ఇవన్నీ కూడా వస్తాయి. అండ్ ఆ స్టేజ్లో మీరు పెయిన్ కిల్లర్ వేసుకున్నా కానీ పనిచేయవు. నాలుగో స్టేజ్లో మీరు పడుకొని పక్కకు తిరిగినా, దగ్గినా, తుమ్మినా, నవ్వినా, గట్టిగా నవ్వినా, లేదా మీరు అన్నట్టు ఏదైనా బరువులు ఎత్తినా షాకింగ్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. కాలంతా షాకులు కొడుతూ ఉంటాయి, పిక్కలు గట్టిగా పట్టేస్తూ ఉంటాయి. సో ప్రాణం వెళ్ళిపోయినట్టుగా కూడా అనిపిస్తుంది. ఆ స్టేజ్లో మీరు పెయిన్ కిల్లర్ వేసుకోండి, ఇంకేం చేయండి, మీ నొప్పి తగ్గదు. సో ఆయుర్వేదంలో ముఖ్యంగా వర్ధన ఆయుర్వేదాలో మేం చేసే ట్రీట్మెంట్ని మేరు చికిత్స అని అంటాము. ఇది ancient Ayurveda spine and neurotherapy అంటాం. ఇప్పటికీ పది లక్షల మందికి, అంటే వన్ మిలియన్ బ్యాక్ పెయిన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాము. నాలుగు లక్షలకు పైగా స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాం. ఇదంతా ఇరవై ఆరు సంవత్సరాలలో మేము చేయగలిగాం. సో మీరు ఏ స్టేజీలో ఉంటే మీకు దీని రిలీఫ్ ఈజీగా వస్తుంది అని అంటే, నా దగ్గరికి వచ్చేసరికి మూడో స్టేజ్ దాటుకొని నాలుగో స్టేజ్, ఎర్లీ నాలుగో స్టేజ్ దాకా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా అన్నీ అందరు అందరి దగ్గరికి వెళ్ళాక స్పైనల్ సర్జరీ చెప్పాక మా దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ ఫస్ట్ స్టేజ్లో వచ్చినప్పుడు, సెకండ్ స్టేజ్లో వచ్చినప్పుడు దాని సొల్యూషన్ కూడా చాలా ఫాస్ట్గా దొరుకుతుంది. యూజువల్గా చెప్పేది ఏంటంటే ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ మందులు వేసుకోమని చెప్తూ ఉంటాము. లేదా ఎక్స్టర్నల్ థెరపీస్ చేసినప్పుడు, మేరు చికిత్స లాంటి చికిత్సలు చేసినప్పుడు పది రోజులు, పద్దెనిమిది రోజులు, ఇరవై ఎనిమిది రోజులు, నలభై ఐదు రోజుల ట్రీట్మెంట్స్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ దోషాలను బట్టి, వాళ్ళ వాళ్ళ ప్రకృతిని బట్టి, అంటే శరీర ధర్మాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మనము ట్రీట్మెంట్స్ అనేవి ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదేమైనా ninety six percent success rate కలిగినటువంటి వర్ధన ఆయుర్వేదాకి డెఫినెట్గా మీరు రావచ్చు. సెకండ్ ఒపీనియన్ లేదా సర్జరీని అవాయిడ్ చేసుకోవాలనుకున్నా, లేదా సర్జరీ తర్వాత వచ్చిన కాంప్లికేషన్స్ తగ్గించుకోవాలనుకున్నా మీరు డెఫినెట్గా వర్ధన ఆయుర్వేదాకి రావచ్చు. మాకు ఐదు బ్రాంచులు ఉన్నాయి. హైదరాబాద్లో నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి.
విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా తీసుకుంటాము. అన్ని చోట్ల ఎండి డాక్టర్లు ఉన్నారు, ట్రైన్డ్ థెరపిస్ట్ ఉన్నారు. పెద్ద organisation. You need not worry about your spine at all.
Doctor గారు, చిన్న ఏజ్లో కూడా ఇందాక మీరు చెప్పినట్టుగా twenty five years to forty years లోపు ఉన్న వాళ్ళలో కూడా బ్యాక్ పెయిన్ సివియర్గా చూస్తున్నాం. స్ట్రెస్ కూడా బ్యాక్ పెయిన్కి ఒక కారణం అనుకోవచ్చా?
డెఫినెట్లీ ఎస్ అండి. అంటే ఇక్కడ మనం స్ట్రెస్ అని తీసుకున్నప్పుడు మనము నార్మల్గా ఎమోషనల్ స్ట్రెస్ లేదా సైకలాజికల్ స్ట్రెస్సే తీసుకుంటాం. కానీ ఇక్కడ రెండు రకాల స్ట్రెస్సెస్ తీసుకోవచ్చండి. ఒకటి ఫిజికల్ స్ట్రెస్, అంటే మనము అస్సలు కదలకుండా ఒకటేసారి కదలాలని ప్రయత్నం చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నా దగ్గర ఒక పేషెంట్ వచ్చాడు. ఆయన సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. నేను మొత్తం అన్నీ మాట్లాడాను. నేను పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేస్తాను సార్, అన్నీ చేస్తాను, కానీ నాకు ఎందుకు బ్యాక్ పెయిన్ వచ్చిందో తెలియలేదు అని అంటే, మెల్లగా కేస్ హిస్టరీలో మనం ముందు మాట్లాడుతున్నప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ఐదు రోజులు సెడెంటరీ లైఫ్ స్టైల్ పాటిస్తాడు. అంటే పన్నెండు గంటలకు పైగా కూర్చొని ఉండేటువంటి ఉద్యోగం చేస్తూ ఉంటాడు. సాటర్డే సండే ఏం చేస్తాడంటే ట్రెక్కింగ్కి వెళ్ళిపోతాడు. అంటే అన్ని రోజులు కదలకుండా ఒకటే దగ్గర కూర్చొని సడన్గా కదలడం అనమాట. ట్రెక్కింగ్ అంటే మౌంటైనీరింగ్, గుట్టలు ఎక్కడము, మామూలుగా పై అన్ని పెద్ద పనులు అన్నీ చేయడం. సో ఇలా చేసినప్పుడు ఒకటేసారి స్పైన్ మీద స్ట్రెస్ పడ్డప్పుడు అప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. This comes as physical stress. Number two, mental stress or emotional stress. ఇదేంటంటే
యా సార్, కాలర్ లైన్లో ఉన్నారు, కాల్ తీసుకుని కంటిన్యూ చేద్దాం. జగిత్యాల నుంచి రామచంద్రరావు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమస్తే నమస్తే మేడం.
నమస్తే అండి.
సార్ డాక్టర్ వర్ధన్, నమస్తే వర్ధన్ గారు, నమస్తే సార్.
సార్ నమస్కారం అండి,
నేను తౌట్ రామచంద్రన్ జగిత్యాల నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి సార్.
సార్ ఇప్పుడు ఈ పిక్కలు పట్టుకున్నట్టయితే సార్, ఎందుకంటే నాకు సెవెంటీ ఇయర్స్ ఉంటాయి సార్ ఏజ్.
ఓకే,
అయితే పడుకున్నప్పుడు ఈ పిక్కలు పట్టుకుంటే ప్రాణం వెళ్ళిపోయినట్టయితే సార్, అది కంట్రోల్కి వచ్చేసరికి కొంచెం కొన్ని నిమిషాలు పడుతుంది సార్. కొన్ని నిమిషాల సేపు సార్.
ఒకటండి, అంటే మీకు మీకు షుగర్ ఉందా?
లేదు సార్, షుగర్ బీపీ ఏది లేదు. కానీ పడుకున్నప్పుడు ఒకసారి పిక్కలు పట్టుకుంటే అసలు కంట్రోల్గా రావడానికి కొన్ని నిమిషాల పాటు అవుతుంది సార్.
పిక్కలు పట్టుకోవడాన్ని ఆయుర్వేదంలో పిండికోద్వేష్టనం అంటామండి. అంటే ఇది ఒక వాత లక్షణం, వాతం పెరగడం వల్ల వచ్చేటువంటి లక్షణం. అయితే ఇది ఎందుకు వస్తుంది అని మనము రూట్ కాజ్ ఎవాల్యుయేషన్కి వెళ్ళినప్పుడైతే ఒక ఐదు ఆరు డిఫరెంట్ మెడికల్ కండిషన్స్లో ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. నెంబర్ వన్, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు, అంటే ఎక్కువగా మోషన్స్ అయ్యాయి లేదా మనం సరిగ్గా హైడ్రేషన్ తీసుకోవట్లేము, అంటే రోజుకి కావాల్సిన ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్లు తాగట్లేము అని అంటే ఆ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మీకు పిక్కలలో గట్టిగా పట్టేస్తాయి. సో దీన్ని లెగ్ మజిల్ క్రాంపింగ్ అంటారు.
Symptom wise. రెండో కారణం, స్పైన్లో గనక వెన్నులో గనక నరం నొక్కుకుంటే, సయాటిక్ నరం నొక్కుకుంటే ఆ సయాటిక్ నరం వెళ్ళేది ఆ పిక్కల ప్రాంతంలో నుంచి కూడా వెళ్తుంది కాబట్టి ఆ పిక్కలు కూడా పట్టుకున్నట్టుగా అవుతాయి. ఇది రెండవ కారణం. మూడోది, మీకు వారికోజ్ వెయిన్స్ ఉంటే, అంటే మన వీనస్ సిస్టమ్ అంటాము, మన హార్ట్ నుంచి ఏదైతే మంచి రక్తం కింది కాళ్ళకి వెళ్తుందో చెడు రక్తం కాళ్ళ నుంచి పైకి గుండెకు రావాలి. దాంట్లో ఫ్లాప్స్ ఉంటాయి. ఆ ఫ్లాప్స్ మెకానిజం సరిగ్గా పనిచేయకపోతే ఆటోమేటికలీ అక్కడ పిక్కలలో మీకు గట్టిగా పట్టేసినట్టుగా అవుతుంది. ఇది మూడవ కారణం. నాలుగో కారణం, మీకు డయాబెటీస్ ఉందనుకోండి, అప్పుడు కూడా మీకు నాక్టర్నల్ లెగ్ మజిల్ క్రాంపింగ్ అని వస్తుంది. అంటే రాత్రిపూట పిక్కలు గట్టిగా పట్టేస్తూ ఉంటాయి. ఐదవ కారణం, యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా మీకు పిక్కలు పట్టేస్తాయి. ఆరవ కారణం, మీకు ఆస్టియో ఆర్థరైటిస్, అంటే మోకాళ్ళల్లో మీకు ఆర్థరైటిస్ వచ్చినప్పుడు, కీళ్ల వాతం వచ్చినప్పుడు అప్పుడు కూడా దాని రేడియేటింగ్ పెయిన్ మీకు పిక్కలకి వెళ్తూ ఉంటుంది. ఇలా ఇవే కాకుండా ఇంకా చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఇవి బేసిక్ కారణాలు. దీంట్లో ఏ వ్యాధి ఉంది అనేది తెలుసుకోవాలి. కానీ మీరు డెబ్బై ఏళ్ళు అంటున్నారు, ఆల్రెడీ మీరు వార్ధాక్యంలో ఉన్నారు. వార్ధాక్యం అంటే వాతం అధికంగా ఉండేటువంటి కాలం. సో డెఫినెట్గా మీకు ఈ లక్షణం కనబడుతూనే ఉంటుంది. వాతాన్ని తగ్గించుకునే ఉపాయాలు, ఉపచారాలు పాటించండి. సింపుల్ రూల్ ఏంటంటే రోజుకొక రెండు స్పూన్ల నెయ్యి తినడం ప్రారంభించండి, సగం ప్రాబ్లం అక్కడే తగ్గిపోతుంది. లేదా లోకల్లో ఉన్న ఆయుర్వేదం డాక్టర్ని కలవండి, లేదు స్క్రోల్ అయ్యే number zero four zero four nine seventeen eighteen ninety nine అనే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతే సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అని అంటుంటారు, ఇందులో వాస్తవం ఏంటంటారు?
డెఫినెట్గా ఉందండి. అంటే ఇంతకుముందు మనము కాలంతా వెళ్ళేటువంటి సయాటిక్ నర్వ్ గురించి చెప్పుకున్నప్పుడు దాని బ్రాంచ్ ఒకటి ఉంటుంది. అది గజ్జల ప్రాంతంలో నుంచి అంగ అంగానికి స్క్రోటంకి కూడా వెళ్తూ ఉంటుంది. ఫీమేల్స్లో అయితే వెజైనల్ ఏరియాకి కూడా వెళ్తూ ఉంటుంది. దీన్ని ప్యుడెండల్ నర్వ్ అంటారు. సో వెనకాల ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో నరం కంప్రెస్ అయినప్పుడు సో ఆటోమేటికలీ ఈ ప్యుడెండల్ నర్వ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అటు వచ్చేటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా ఆగిపోతుంది. దాంతో మేల్స్లో శీఘ్రస్ఖలన సమస్యలు, అంగస్తంభన సమస్యలు కలుగుతూ ఉంటాయి. అదే ఫీమేల్స్లో అయితే హార్మోనల్ డిస్టర్బెన్సెస్, ముఖ్యంగా మెన్స్ట్రువల్ సైకిల్ డిజార్డర్స్ అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. Plus painful sexual inter course, దీన్ని డిస్పరూనియా అని అంటూ ఉంటారు మెడికల్ టర్మ్లో. అండ్ ఫ్రిజిడిటీ కూడా వస్తుంది, అంటే సెక్స్ మీద విముఖత కలగడం. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా ఈ ప్రాబ్లం తోటి వస్తాయి. కాకపోతే ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను.
సెక్షువల్ ప్రాబ్లమ్స్ కలుగుతుందని చెప్పి ఓ సెక్సాలజిస్ట్ దగ్గరకో, స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరకో, ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరకో వెళ్తూ ఉంటారు. మళ్ళీ బ్యాక్ పెయిన్ ఉందని మళ్ళీ స్పైనల్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. కానీ ఆయుర్వేదంలో ఏంటంటే అదే అపానవాత రెగ్యులేట్ అవుతే ఆటోమేటికలీ మీకు urinary problems, motion problems, sexual problems, ఎరా erection problems, ejaculatory problems, orgasmic problems, hormonal problems ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయి. కాబట్టి బెస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలవండి, మీకు అన్నిటికీ రెండిటికీ ఒకటేసారి సొల్యూషన్స్ దొరుకుతాయి.
సార్ కాలర్ లైన్లో ఉన్నారు భరత్ ఫ్రమ్ నాగర్ కర్నూలు. ఎస్ భరత్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్కి.
మేడం, మాకు నడుము నొప్పి ఉంది. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర ఉందని చెప్పారు.
ఎప్పటి నుంచి అండి?
అది మామూలుగా నిల్చున్నప్పుడు నొప్పి లేస్తుంది, పడుకున్నప్పుడు మాత్రమే నొప్పి లేస్తుంది, కూర్చుంటే నొప్పి ఉండదు.
అంటే ఎప్పటి నుంచి వస్తుంది మీకు ఈ ప్రాబ్లం?
ఈ ప్రాబ్లం నాకు ఒక వన్ ఇయర్ నుంచి ఉంది సార్.
మరి దానికి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్నారా, మందులు వేసుకున్నారా, ఎట్లా?
ట్రీట్మెంట్ ఏం తీసుకోలేదు సార్, ఖాళీ వాకింగ్ అవి చేస్తున్నాను
వాకింగ్ ఒక్కటి చేస్తే సరిపోదు కదా, వెనకాల ఉన్నటువంటి కండరాలను బలోపేతం చేసుకోవాలి.
సార్. సార్.
అంటే సి ఇక్కడ ఒక విషయం చెప్తానండి, మనకి నొప్పి వస్తుంది, ఆ నొప్పికి మూలంని ఫస్ట్ కనుక్కోవాలి. ఆ మూలం ఎక్కడ, కండరాలలో ఉందా, లిగమెంట్లు ఉందా, టెండన్లో ఉందా, డిస్కులల్లో ఉందా, జాయింట్లల్లో ఉందా, నరాల మీద ఉందా, స్పైనల్ కార్డు మీద ఉందా, ఇక్కడ అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాంట్లో ఎక్కడ ప్రాబ్లం ఉందనేది కనుక్కోవాలి. దానికి తగ్గట్టుగా కండరాల వ్యవస్థలో ఉందనుకోండి, అప్పుడు కండరాలను బలోపేతం చేసుకుంటే సరిపోతుంది. నరాల వ్యవస్థ మీద ఉందనుకోండి, నరాల పైన ఒక తేమ లాంటి పదార్థం ఉంటుంది, దాన్ని పెంపొందించుకునే ప్ర ప్రయత్నం చేయాలి, రీజువినేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అదే డిస్కులలో ప్రాబ్లం ఉందనుకోండి, ఆ డిస్క్ హైడ్రేషన్ సరిగ్గా అయ్యేటట్టు, ఆస్మోసిస్ సరిగ్గా అయ్యేటట్టు ఇవన్నీ కూడా మనం ప్రయత్నం చేయాలి. కాకపోతే మీరు ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు, అపాయింట్మెంట్ తీసుకొని రండి. మీ మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం సార్.
డాక్టర్ గారు, వర్ధన్ ఆయుర్వేదలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు బ్యాక్ పెయిన్కి?
ఒకటండి, అంటే మా సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేర్ అండి. ఈ స్పైనల్ కేర్కి మేము ఒక విశిష్టమైనటువంటి ట్రీట్మెంట్ని మాడిఫై చేశాము. ఇది ఐదు వేల సంవత్సరాల కింద ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి మేరు చికిత్స అనే ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కలిగినటువంటి ఒక స్పెషాలిటీ ట్రీట్మెంట్ మేము చేస్తాం. దీంట్లో ఇది ancient Ayurveda spine and neurotherapy అంటాం. ఒరిజినల్గా స్పైనల్ ప్రాబ్లమ్స్కి ఈ ట్రీట్మెంట్తో పాటుగా మొత్తం కలిపి ఐదు ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఒకటి మేరు చికిత్స అంటాము, మర్మ చికిత్స అంటే వైటల్ పాయింట్ థెరపీ అని ఒకటి ఉంటుంది, పంచకర్మ చికిత్స అని ఉంటుంది, డీటాక్సిఫికేషన్ చేసేది ఉంటుంది, రసాయన చికిత్స అంటే మళ్ళీ యంగ్గా చేసేటువంటి ప్రయత్నం అన్నమాట. అంటే రీ ఎన్లైవనింగ్ చేస్తూ ఉంటాం. మళ్ళీ డిస్క్లని కానీ బాడీని కానీ మళ్ళీ రీ ఎన్లైవన్ చేస్తాము, మళ్ళీ యవ్వనత్వాన్ని ప్రసాదించేటువంటి చికిత్సలు చేస్తాం. ఐదోది వాజీకరణ చికిత్సలు చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు మీరు అడిగినట్టు సెక్షువల్ ప్రాబ్లమ్స్కి ఏం ట్రీట్మెంట్ చేస్తారు అని అన్నప్పుడు దానికి స్పెషాలిటీ ట్రీట్మెంట్ వాజీకరణ చికిత్స అంటాం. ఈ ఐదు ట్రీట్మెంట్లు కలిపి చేస్తున్నాం కాబట్టే ఈ సూపర్ స్పెషాలిటీని బిల్డప్ చేయగలిగాము. పది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇవ్వగలిగాము. నాలుగు లక్షలకు పైగా వెన్ను సర్జరీలను ఇప్పటి వరకు నివారించగలిగాం. సో ఈ మేరు చికిత్స అనేది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది, సివియారిటీని బట్టి డిసైడ్ అవుతుంది అండ్ శరీర ధర్మాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. పది రోజుల నుంచి నలభై ఐదు రోజుల దాకా కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కాకపోతే సివియారిటీని బట్టి పేషెంట్ని చూశాక అప్పుడు డిసైడ్ చేస్తూ ఉంటాం.
డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్ గురించి వర్ధన్ ఆయుర్వేదలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో అండ్ హాస్పిటల్ గురించి కూడా వివరిస్తారా?
ఒకటండి, మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ నార్మల్గా ఎప్పుడు వస్తారు అని అంటే సర్జరీ అని చెప్పినప్పుడు సర్జరీని అవాయిడ్ చేయడానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే we are against spinal surgeries, అంటే unwanted spinal surgeries. Spinal surgery నిజంగా అవసరం ఉంటే ఫస్ట్ కన్సల్టేషన్లోనే ఇది మీరు స్పైనల్ సర్జరీ చేయించుకోవాలని చెప్పేస్తాము. లేదు అని అంటే ఎంతవరకు వీలైతే అంతవరకు స్పైనల్ సర్జరీని అవాయిడ్ చేయాలనే ప్రయత్నం చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్. రెండో టూ, స్పైనల్ సర్జరీలు చేయించుకొని కాంప్లికేషన్స్ తెచ్చుకున్న వాళ్ళు, ఫుట్ డ్రాపు లేదా చేతులు పడిపోయిన వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కూడా వర్ధన ఆయుర్వేదాలో మేరు చికిత్సతో సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ చేయగలము, సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్స్ చేయగలము. నెంబర్ త్రీ, చి మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో ఉన్నటువంటి స్పైనల్ ప్రాబ్లమ్స్ని నార్మలైజ్ చేయడానికి కూడా మేరు చికిత్స ఎంతగానో పనిచేస్తుంది. అండ్ లక్ష లాక్షణికంగా ఉన్నటువంటి వెన్ను నొప్పిని జీరో చేయడానికి కూడా మేరు చికిత్స పనిచేస్తుంది. అంతెందుకు, నార్మల్ హెల్దీ పర్సన్ తన ఆరోగ్యాన్ని, వెన్నుని, వయస్సుని వీటన్నిటినీ కాపాడుకోవాలి అని అంటే కూడా ఈ మేరు చికిత్స తీసుకొని వెన్నుముక సంరక్షణను డెఫినెట్గా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వర్ధన ఆయుర్వేదాల్లో సాధ్యము. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగా పది లక్షల మందికి ట్రీట్మెంట్స్ ఇచ్చాము అండ్ ఎంతోమందికి స్పైనల్ కేర్ గురించి వివరించాము. అండ్ ఆ పర్పస్ తోటే టీవీ నైన్కి కూడా వచ్చాం.
సార్, మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీరు ఏ డేట్స్లో ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉంటారు, మీ స్కెడ్యూల్ గురించి చెప్తారా?
నా డేట్స్ చెప్పాలి అని అంటే మండే, వెనస్డే అండ్ సాటర్డే నేను నారాయణగూడ, బంజారాహిల్స్, తార్నాకాలో ఉంటాను. విజయవాడ, కర్నూలులో కూడా మనకు బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడ ఎవ్రీ మంత్ థర్డ్ థర్స్డే విజయవాడలో ఉంటాను, ఫోర్త్ థర్స్డే కర్నూలులో ఉంటాను. నేను ఉండాల్సిన అవసరం లేదు. నా దగ్గర స్పెషాలిటీ డాక్టర్స్, స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, అందరూ ఎండి డాక్టర్స్ ఉన్నారు, అన్ని బ్రాంచెస్లో ఉన్నారు. మీరు నా కోసం వచ్చిన వర్ధన్ ఆయుర్వేదాలో మాత్రం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు అండ్ ట్రైన్డ్ థెరపిస్ట్ ఉన్నారు. అన్ని చోట్ల కూడా మంచి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్పెషల్ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్క పేషెంట్కి కూడా ప్రతి ఒక్క పేషెంట్ డీటెయిల్స్ కూడా నా దాకా వస్తాయి. నేను అప్రూవ్ చేశాకనే ట్రీట్మెంట్స్ చేయబడతాయి. ప్రతిరోజు కూడా నా సిగ్నేచర్ లేనిది, నా అప్రూవల్ లేనిది ఏ ట్రీట్మెంట్ జరగదు. So there is no need to get worried. మీరు ఒకసారి మా దగ్గరికి వస్తే మీకు నిజంగా సర్జరీ అవసరమా లేదా చెప్పేస్తాము. సర్జరీ అవసరం లేదు అని అనుకుంటే ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఎంత తగ్గుతుంది, ఎంత పర్సంటేజ్ తగ్గుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా కూడా ఫస్ట్ కన్సల్టేషన్లోనే బెస్ట్ ఒపీనియన్ చెప్పగలుగుతాం.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాటి Life Line.
Thank you so much.
చూస్తూనే ఉండండి TV nine.